నమ్మవేమో గాని అందాల యువరాణి నేలపై వాలింది, నా ముందే మెరిసింది. నమ్మవేమో గాని అందాల యువరాణి నేలపై వాలింది, నా ముందే మెరిసింది. అందుకే అమాంతం నామది అక్కడే నిశ్శబ్దం అయినది. ఎందుకో ప్రపంచం అన్నది ఇక్కడే ఇలాగే నాతో ఉంది. నిజంగా కళ్ళతో వింతగా మంత్రమేసింది, అదేదో మాయలో నన్నిలా ముంచివేసింది. నిజంగా కళ్ళతో వింతగా మంత్రమేసింది, అదేదో మాయలో నన్నిలా ముంచివేసింది. నవ్వులు వెండి బాణాలై నాటుకుపోతుంటే, చెంపల కెంపు నాణాలై కాంతిని ఇస్తుంటే, చూపులు తేనె దారాలై అల్లుకుపోతుంటే, రూపం ఏడు భారాలై ముందర నించుంటే, ఆ సోయగానే నే చూడగానే ఓ రాయిలాగా అయ్యాను నేనే. అడిగ పాదముని అడుగు వేయమని కదలలేదు తెలుసా. నిజంగా కళ్ళతో వింతగా మంత్రమేసింది, అదేదో మాయలో నన్నిలా ముంచివేసింది. నిజంగా కళ్ళతో వింతగా మంత్రమేసింది, అదేదో మాయలో నన్నిలా ముంచివేసింది. వేకువలో నా ఆకాశం ఆమెను చేరింది, ఓ క్షణమైన అదరాల రంగుని ఇమ్మంది. వేసవి పాపం చలివేసి ఆమెను వీడింది, శ్వాసలలో నా తలదాచి జాలిగా కూర్చుంది. ఆ అందమంతా నా సొంతమైతే ఆనందమైన వందేళ్ళు నావే. కలల తాకిడిని మనసు తాకదిక వెతికి చూడు చెలిని. నిజంగా కళ్ళతో వింతగా మంత్రమేసింది, అదేదో మాయలో నన్నిలా ముంచివేసింది. నమ్మవేమో గాని అందాల యువరాణి నేలపై వాలింది, నా ముందే మెరిసింది.